మూర్తి, మాది వనపర్తి జిల్లా, పెద్దమందడి మండలం, అల్వాల గ్రామం. మా దగ్గర 6 ఆవులు అమ్మకానికి ఉన్నాయి, 5 దూడలు అమ్మకానికి ఉన్నాయి.
హాయ్ ఎవ్రీవన్, ఆవుల డైరీ ఫామ్ తీసేస్తున్నారు. వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం అల్వాల గ్రామంలో డైరీ ఫామ్, ఆవుల డైరీ ఫామ్ మొత్తం తీసేస్తున్నారు. ఆవులన్నీ మొత్తము 6 ఆవులు ఉన్నాయి, 5 దూడలు ఉన్నాయి. దూడలలో కొన్ని హీట్కి వచ్చేటివి కూడా ఉన్నాయి, అంటే ఇంతకు ముందు ఈతలో పుట్టినవి కూడా ఉన్నాయి ఆవు దూడలు. అవి కూడా చూద్దాము వీడియోలో. అన్ని హెచ్ఎఫ్ ఉన్నాయి, బ్రీడు మంచి క్వాలిటీతోటి ఉన్నాయి ఆవులు అయితే. ఉన్న 6 ఆవులలో మొదటి ఈత ఆవులు 4 ఉన్నాయి. మూడో ఈత అంటే ఇప్పుడు మూడో ఈత ఇన్న ఆవులు 2 ఉన్నాయి. ప్రెసెంట్ పాలు ఉదయం 20 నుంచి 25 లీటర్లు, సాయంత్రం 20 నుంచి 25 లీటర్లు అవుతున్నాయంట. చూసుకోవచ్చు ఆవులను. ఈని కొన్ని ఆవులు 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు అట్లా అవుతున్నాయి అనేసి చెప్తున్నారు. పచ్చి మీద ఈ ఆవులు పూటకు 10 లీటర్లు ఇచ్చేటి ఉన్నాయంట. అంటే రోజుకు 20 లీటర్లు ఇచ్చేటివి ఉన్నాయి. 16 లీటర్లు అంటే పూటకు 8 లీటర్లు, రోజుకు 16 లీటర్లు ఇచ్చేటివి ఉన్నాయి. రోజుకు 15 లీటర్లు ఇచ్చేటివి కూడా ఉన్నాయంట ఈ ఆవులలో ఈనినప్పుడు, ఇప్పుడు కాదు. అన్ని కలిపి 4 లక్షలు చెప్తున్నారు, 4 lakhs. 6 ఆవులు, 5 దూడలు. దూడలు కూడా కొన్ని పెద్ద సైజు ఉన్నాయి. ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, 9010481877, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవచ్చు. మీకు ఇండివిజువల్గా దూడలు ఒకటే కావాలని అమ్ముతారు. ఆవులలో మీకు ఇండివిజువల్ ఒక్కొక్క ఆవు రెండు రెండు ఆవులు కావాలని అమ్ముతారు. మొత్తానికి మొత్తం కావాలనుకున్నా లాట్లు అమ్ముతారు. 4 లక్షలు చెప్తున్నారు మొత్తానికి మొత్తం కలిపి. ఫిక్స్ అయితే ఏం కాదు, మీకు చూసుకొని దానికి వాల్యూ వేసుకొని పాలు 2 పూటలు చూసుకొని వాళ్ళు ఎన్ని లీటర్లు అయితే పాలు చెప్తున్నారో అన్ని లీటర్లు ఉంటేనే కొనుగోలు చేసుకోవచ్చు. దూడలు చూడొచ్చు, ఇదొక దూడ ఇక్కడ ఉన్నాయి. సైజులు కూడా చూసుకోవచ్చు, దూడల సైజులు సంవత్సరం 2 నెలలు ఉన్నట్టు ఉన్నాయి, సంవత్సరం ఉన్నట్టు ఉన్నాయి. దీంట్లో హెచ్ఎఫ్ ఉన్నాయి దూడలు కూడా. వనపర్తి జిల్లాలో అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి చూసి చెక్ చేసుకుని అన్ని రకాలు మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. Thank you.